నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఒక ప్రవాసుడు తాను ప్రేమిస్తూ ఉన్న ఒక ప్రియురాలి కోసం మనం చూసుకుంటే కువైట్లో దొంగతనాలు చేయడం ప్రారంభించాడు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని ఒక నగల కంపెనీలో 2 ఏళ్ల నుంచి, అంతకు ముందు నుంచి మనం చూసుకుంటే ఒక ప్రవాసుడు పనిచేస్తూ ఉన్నాడు. గత 2 సంవత్సరాల నుంచి 1.5 లక్షల దినార్లకు పైగా బంగారం మరియు నగదు చోరీకి పాల్పడిన కేసులో ప్రవాసుడిని అరెస్టు చేసి సెంట్రల్ జైలుకు తరలించినట్లు అధికారులు తెలిపారు. పబ్లిక్ ప్రాసిక్యూషన్ ఆ యొక్క ప్రవాసుడి ప్రియురాల్ని కూడా పిలిపించడం జరిగింది. నిందితుడు దొంగిలించిన వస్తువులలో గణనీయమైన భాగాన్ని ఆమె కోసం ఖర్చు చేసినట్టు ఆ యొక్క ప్రవాసుడైతే తెలపడం జరిగింది. అలాగే యొక్క నగల దుకాణంలో అతను 400 దినార్ల జీతానికి పనిచేస్తూ ఉన్నాడు. అలాగే ఒకరోజు దొంగతనం చేస్తూ ఉండగా ఆ యొక్క షాపు యజమాని ఎవరైతే ఉండారో అతనైతే చూడడం జరిగింది. ఒక బంగారు ముక్క ఏదైతే ఉందో ఒక నగ తీసుకుని జోబిలో వేసుకుంటూ ఉన్నాడో. ఇది చూసిన ఆ యొక్క యజమాని 2 సంవత్సరాల నుంచి ఇంత నమ్మకంగా పనిచేస్తూ దాదాపు 1.5 లక్షల దినార్లు అయితే కాజేయడం జరిగింది. అలాగే యొక్క ప్రియురాలకు చూసుకుంటే, నేను ఒక పెద్ద కంపెనీలో పనిచేస్తూ ఉన్నాను, నా యొక్క జీతం 3000 దినార్లని చెప్పి అబద్ధం చెప్పి ఆమెకైతే ఖరీదైన వస్తువులు కానీ లగ్జరీ లైఫ్కి అయితే అలవాటు పడిపోయాడు. ఒకరోజు యజమాని కంట దొంగతనం చేస్తూ బయటపడడంతో అయితే ఆయన పోలీసులకు సమాచారం అందించాడు. పోలీసులు తీసుకువెళ్లి వాళ్ళ స్టైల్లో విచారణ జరపగా, నేను నా యొక్క ప్రియురాలి కోసం దొంగతనాలకు పాల్పడుతూ ఉన్నానని చెప్పి నేరాన్ని అంగీకరించాడు. అలాగే ఆమెను పిలిపించి మాట్లాడిన తర్వాత కూడా, ఇలా నేను ఒక కంపెనీలో పనిచేస్తూ ఉన్నాను, 3000 దినార్లు జీతం అని చెప్పడంతో నేను అతను దొంగతనాలు చేస్తూ ఉన్నాడా ఏమని నాకు తెలియదని చెప్పేసి ప్రియురాలు కూడా తప్పించుకోవడం జరిగింది. కువైట్లో మంచి ఉద్యోగం ఉండి జీతం వస్తూ ఉన్నా సరే కొంతమంది చేజేతులారా ఇలా జీవితాలను నాశనం చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.